హాయ్ అండి, welcome to A B vlogs and kitchens. ఈరోజు మఖానాతో రెండు వెరైటీస్ స్నాక్స్ అయితే చెప్తున్నానండి. ఒకటి స్వీట్, ఒకటి హాట్. మఖానాలో ఫైబర్ మరియు ప్రోటీన్లు అధికంగా ఉంటాయి. ఇవి యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తిని పెంచుతాయండి. చిన్నపిల్లలు స్నాక్స్ అడిగినప్పుడు, బయట చాక్లెట్స్ అడిగినప్పుడు మెయిన్గా ఇలా అయితే చేసి పెట్టండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్. బయట చాక్లెట్ల కన్నా ఇందులో బెల్లం, నువ్వులు ఉండడం వల్ల ప్రోటీన్స్ ఎక్కువగా ఉండి పిల్లలకి చాలా మంచిది. పెద్దవాళ్ళు కూడా తినచ్చండి. ఈ మధ్యకాలంలో ఈ తామర గింజలు ఎక్కువగా తినమని అయితే చెప్తున్నారు కదా, అందుకే నేను ఇంట్లో టూ వెరైటీస్ అయితే చెప్తున్నాను. ముందుగా ఫస్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను చూపిస్తున్న కప్ సైజులో నేనైతే మఖానా తీసుకున్నానండి. మీరు ఇంకా కావలిస్తే కొన్ని ఎక్కువ తీసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని ఆ బాండీ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నువ్వులు అయితే వేసి ఇవి చిటపటలాడి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. అదే బాండీ మళ్ళీ స్టవ్ మీద పెట్టి మీకు ఇందాక చూపించిన మఖానా కూడా వేసి ఇవి కూడా ఒక టూ నుంచి త్రీ మినిట్స్ అయితే సిమ్లో వేయించుకుంటే మంచిగా అయితే వేగి, మనం వేగింది ఎలా తెలుస్తుంది అంటే ఇలాగా అది పట్టుకొని చితపగానే చక్కగా స్మాష్ అయిపోతుందండి. ఇవి కూడా ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాం. సేమ్ అదే బాండి స్టవ్ మీద పెట్టుకొని నేను చూపిస్తున్నానండి. ఒక వంద గ్రాముల బెల్లం అయితే తురుము వేసాను. ఇందులో కొద్దిగా వాటర్ ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఇది సిమ్లో ఒక మూడు నిమిషాలు అయితే కలుపుతూ ఉంటే బెల్లం అంతా కరిగి చిక్కగా పాకంలాగా అయితే వచ్చేస్తుందండి. బాగా అవసరం లేదు, నేను చూపిస్తున్న విధంగా వస్తే సరిపోతుంది. ఇలాగ మొత్తం బెల్లం అంతా కరిగి చిక్కటి పాకం వచ్చిన తర్వాత ఒక టూ మినిట్స్ సిమ్లోనే అలా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా చక్కగా ఫామ్ అయిపోయింది కదా. ఇప్పుడు మన మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి కోకో పౌడర్ ఒక హాఫ్ స్పూన్ అయితే వేస్తున్నాను. పిల్లలకి చాక్లెట్ ఫ్లేవర్ కావాలని చెప్పి నేను కోకో పౌడర్ అయితే వేసాను. ఇప్పుడు నువ్వులు కూడా ఇందులో వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. కోకో పౌడర్ ఎక్కువ వేస్తే చేదు అనేది వస్తుందండి, చూసుకొని వేసుకోవాలి. ఒక పావు అయితే సరిపోతుంది. ఇది చక్కగా మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు ముందుగా మనం వేయించుకున్న మఖానా కూడా ఇందులో వేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని ఈ మఖానాకి ఈ పాకం అంతా కూడా పట్టేలాగా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలండి. మొత్తం కలిపితే చక్కగా ఒక్కొక్కటిగా మొత్తం పట్టేస్తుంది. కొద్దిగా చల్లారే టైంకి నేను చూపిస్తున్న విధంగా ఇలా అయితే వచ్చేస్తుందండి. ఇవి దేనికది పొడి పొడిలాడుకుంటూ చక్కగా స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. మీ పిల్లలు చాలా చాలా ఇష్ట తింటారు. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ చేయమని పిల్లలు అయితే అడుగుతారండి. ఇప్పుడు సెకండ్ వన్ హాట్ అయితే చెప్తున్నానండి. ఇది కూడా చాలా చాలా ఈజీ ప్రాసెస్సే.
ముందుగా మనం ఒక బౌల్ మకానా తీసుకొని స్టవ్ మీద బాండి పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత మకానా అయితే వేసి ముందుగా చూపించిన విధంగా అయితేనే నేను ఇవి వేసి మంచి గోల్డెన్ కలర్ కింద దోరగా అయితే వేయించుకున్నాను. నేను చిన్న బాండి పెట్టుకున్నానండి, మీరు పెద్దది పెట్టుకోండి కొంచెం వెడల్పుగా, నాకు చాలా ఇబ్బంది అయ్యింది. ఇలాగ మొత్తం కలుపుకొని చక్కగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి ఇప్పుడు క్రిస్పీగా ఎలాగా ఇరిగిపోతుందో, ఇలా ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఇవి కూడా ఒక బౌల్లో తీసేసుకుందాం. సేమ్ మళ్ళీ అదే బాండి అయితే పెట్టుకొని ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నానండి, ఎక్కువ అవసరం లేదు. అలాగే రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసాను, ఒక పావు టీ స్పూన్ వేసానండి. అలాగే ఒక పావు టీ స్పూన్ కారం వేసాను. తర్వాత చాట్ మసాలా అయితే ఒక హాఫ్ స్పూన్ వేసానండి. ఇవన్నీ కూడా మంచిగా ఆ ఫ్లేవర్ అనేదంతా వేగేదాకా రెండు నిమిషాలు వేయించుకొని మనం ముందుగా వేయించుకున్న మకానా అయితే ఇందులో వేసి మొత్తం ఈ మకానా అంతా ఇది మసాలా పట్టేలాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి. చాలా చాలా ఈజీ ప్రాసెస్లో స్నాక్స్ అయితే రెడీ అయిపోతాయండి. ఒకటి స్వీటు, ఒకటి హాటు, రెండు కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మకానా తినాలని ఈ మధ్యకాలంలో అయితే అందరూ చెప్తున్నారు కదా, మీరు కూడా ఈ రెండు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.